ఈ మొదటి బహుమతి బహుకరించినటువంటి దాతకు శ్రీ సత్కారం ఆదిరెడ్డి గారు కమిషన్ సార్. మొదటి బహుమతిని బహుకరించినటువంటి మతికర ఆదిరెడ్డి గారు వారికి గెలుపొందినటువంటి రైతు సోదరుడి చేతుల మీదుగా సత్కారం నిర్వహిస్తున్నారు. క్లాస్. రెండో బహుమతి ఇరవై పత్ని సుబ్బమ్మ గారి జ్ఞాపకార్థం వెలుగండి గోపాలరావు గారు, గౌరవ కరెంట్ రిటైర్డ్ ఎల్ఐ గారు, లైన్ ఇన్స్పెక్టర్ గారు దుర్గి వారు బహుకరిస్తున్నారు. ఈ రెండో బహుమతిని కైవసం చేస్తున్నారు బొమ్మిన పద్మావతి నాయుడు గారు, కారంపూడి. ఇద్దరులే, మీరు ఇటు రండి, ఇద్దరు ఒక పక్కన ఉండండి, ఒక పక్క ఆయన ఉంటాడు. మీ ఆయన రెండో బహుమతిని బహుకరిస్తున్నారు వెల్దండి గోపాలరావు గారు, గౌరవ రిటైర్డ్ లైన్ ఇన్స్పెక్టర్ గారు, దుర్గి వారు. క్లాస్ కట్టాలి. ఈ రెండో బహుమతిని బొమ్మిన పద్మావతి నాయుడు గారు, కారంపూడి వారు కైవసం చేసుకున్నారు. ఈ బహుమతి ఈ బహుమతి బహుకరించినటువంటి వెలుదండి గోపాలరావు గారు, గౌరవ రిటైర్డ్ లైన్ ఇన్స్పెక్టర్ గారికి గెలుపొందినటువంటి రైతు సోదరుడి చేతుల మీదుగా సత్కారం నిర్వహించడం జరుగుతుంది. క్లాస్. మండలం పల్నాడు జిల్లా. ఈ బహుమతిని గౌరవనీయులు
తొమ్మిది వేలు కలిపి ఈ తొమ్మిది వేలు నీ ఆరు వేలు కలిపి.
ఈ బహుమతిని శెట్టిపల్లి గోపాలరావు గారు, గౌరవ రిటైర్డ్ వారి కుమారులు శెట్టిపల్లి నాగార్జున గారు, వంశీకృష్ణ గారు బహుకరిస్తున్నారు. ఆ బహుమతిని శెట్టిపల్లి గోపాలరావు గారు, గౌరవ రిటైర్డ్ ఎంఈఓ గారు చేతుల మీదుగా బహుకరించడం జరుగుతుంది. ఈ పదిహేను వేల రూపాయల మొత్తాన్ని కైవసం చేస్తున్నారు పండబేని విష్ణు భరత్ యాదవ్ గారు, మాదల ముప్పాల మండలం, పల్నాడు జిల్లా.
కొద్దిగా చేస్తాను నేను.
శెట్టిపల్లి గోపాలరావు గారు, గౌరవ రిటైర్డ్ ఎంఈఓ గారు, శెట్టిపల్లి నరసింహారావు గారు చేతుల మీదుగా బహుకరిస్తున్నారు. ఈ బహుమతిని బహుకరించినటువంటి శెట్టిపల్లి గోపాలరావు గారు, రిటైర్డ్ ఎంఈఓ గారికి చిరు సత్కారం గెలుపొందినటువంటి రైతు సోదరుడు చేతుల మీదుగా. నాలుగో బహుమతి పన్నెండు వేల రూపాయల మొత్తాన్ని Shivamanikanta nursery, Sri Lakshmi garden restaurant Durgi proprietor Devarakonda Kusalaiah గారు బహుకరిస్తున్నారు. నాలుగో బహుమతి పన్నెండు వేల రూపాయల మొత్తాన్ని. ఈ నాలుగో బహుమతిని కైవసం చేస్తున్నారు కుప్పల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రవరీష్ రెడ్డి గారు, మేళచెరువు.
తర్వాత
ఈ బహుమతి బహుకరించారు దేవరకొండ కుశలయ్య గారు, Shivamanikanta nursery, Sri Lakshmi garden restaurant Durgi. Class. ఐదవ బహుమతి పదివేల రూపాయల మొత్తాన్ని జక్కా రమేష్ గారు, రాజానగరం సర్పంచ్ గారు బహుకరిస్తున్నారు. ఈ ఐదవ బహుమతిని కైవసం చేసుకున్నారు మోపర్తి నవీన్ కుమార్ చౌదరి గారు, గోపని
డబ్బులు ఎత్తలే, డబ్బులు ఎత్తలే, ఇగో డబ్బులు ఎత్తలే ఇది ఆగు.
నీ అది ఇస్తాంలే, పట్టుకో.
రాజానగరం సర్పంచ్ గారు.
పోయిరా పో, ఏమైంది?
అన్నా మాదల వారు ఒకసారి రావాలన్నా.
బొమ్మను అలా ఇచ్చి
రాత్రి అబ్బాయి అలా
మూడు రెండు ఐదు మాదలో రావాలను నాదాన్ని అప్పాపురం.
మాదల వారి కుమారుడు శివయ్య గారు, నీటి సంఘం వైస్ ప్రెసిడెంట్ గారు, ఆత్మకూరు వారు బహుకరిస్తున్నారు. ఈ ఆరో బహుమతిని కైవసం చేసుకున్నారు నల్లూరి నరసింహారావు గారు, అప్పాపురం.
కాదు, అప్పాపురం వాళ్ళు ఇవ్వాలా? మాదల వాళ్ళని ఫోన్ చేసి
నల్లూరి నరసింహారావు గారు, అప్పాపురం, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా వారు ఆరో బహుమతిని కైవసం చేసుకున్నారు. ఈ బహుమతిని గోళ్ళ యలమల్ల సీతారామ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు శివయ్య గారు, నీటి సంఘం వైస్ ప్రెసిడెంట్ ఆత్మకూరు వారు బహుకరిస్తున్నారు. క్లాప్స్ కొట్టాలి.
చప్పట్లు కొట్టంటారు నాయన.
నీకు ఆయన గట్ట కమిటీ
ఈ బహుమతి బహుకరించినటువంటి దాతకు గోళ్ళ శివయ్య గారు, నీటి సంఘం వైస్ ప్రెసిడెంట్ ఆత్మకూరు వారికి చిరు సత్కారం. గారు విత్తనములు, ఎరువులు, పురుగు మందుల వ్యాపారం వారు ఏడు వేల రూపాయలు బహుకరిస్తున్నారు. ఈ ఏడవ బహుమతిని కైవసం చేసుకున్నారు కుప్పాల సౌరెడ్డి గారు, సన్నాఫ్ కోటిరెడ్డి గారు, ఆత్మకూరు.
ఈ బహుమతిని
కొండా లచ్చయ్య గారు, రైస్ డీలర్ అసోసియేషన్ వారి తరఫున.
వాళ్ళు డిపాజిట్ ఇచ్చారు. వాళ్ళు చిల్లరేంది
ఓకే, వారికి సిరి సత్కారం.
ఓకేనా?
గట్టిగా
శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి డెబ్బై రెండవ వార్షిక తిరునాళ కళ్యాణ మహోత్సవ కార్యక్రమం, అదేవిధంగా మహాశివరాత్రి పండుగను పురస్కరించుకొని నిర్వహించబడినటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషభరాజముల బండలాగుడు బల ప్రదర్శన కార్యక్రమంలో ఈరోజు మొదటి రోజు నాలుగు పళ్ళ విభాగానికి తొమ్మిది క్వింటాల బండ బరువుతో ప్రదర్శన నిర్వహించడం జరిగింది. ఈ ప్రదర్శనలో ఏడు జతలు పాల్గొన్నాయి. ఈ ఏడు జతల్లో ఏడు బహుమతులను కైవసం చేసుకున్నటువంటి రైతు సోదరులకు రికార్డు వివరములు.
కుప్పుల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రవలీష్ రెడ్డి గారు, మేలచెరు మేలచెరు మండలం, తెలంగాణ రాష్ట్రం వారు జత మూడు వేల ఎనిమిది వందల అరవై ఏడు అడుగుల దూరాన్ని లాగి ప్రథమ బహుమతిని కైవసం చేసుకున్నారు. వారికి ముప్పై వేల రూపాయలు బహుమతిని ప్ర బహుకరించడం జరిగింది. రెండవ బహుమతిని బొమ్మిన పద్మావతి నాయుడు గారు, కారంపూడి కారంపూడి మండలం, పల్నాడు జిల్లా వారి జత మూడు వేల ఐదు వందల ముప్పై తొమ్మిది అడుగుల ఒక్కంగుళము దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నారు. వారికి ఇరవై వేల రూపాయల బహుమతిని బహుకరించడం జరిగింది. మూడవ బహుమతిని కొండబోయిన విష్ణు భరత్ యాదవ్ గారు, మాదల, ముప్పాల మండలం, పల్నాడు జిల్లా వారి జత మూడు వేల నాలుగు వందల పదమూడు అడుగుల ఆరంగుళముల దూరాన్ని లాగి మూడవ బహుమతిని కైవసం చేసుకున్నారు. ఈ మూడవ బహుమతిని పదిహేను వేల రూపాయలను బహుకరించడం జరిగింది. నాలుగవ బహుమతి కైవసం చేసుకున్న వారు కుప్పల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రవలేష్ రెడ్డి గారు, మేలచెరు వారు రెండో జత చిన్న జత మూడు వేల రెండు వందల ముప్పై ఒక్క అడుగు ఆరంగుళముల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నారు. ఈ నాలుగో బహుమతి పన్నెండు వేల రూపాయలు బహుకరించడం జరిగింది. ఐదో బహుమతిని మోపర్తి నవీన్ కుమార్ చౌదరి గారు, తక్కెలపాడు గ్రామం, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా, బోపని ఎల్లయ్య గారు, లింగోజుపల్లి, మార్కాపురం మండలం, మార్కాపురం జిల్లా వారి జత మూడు వేల ముప్పై నాలుగు అడుగుల దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఈ ఐదో బహుమతిని పదివేల రూపాయలు బహుకరించడం జరిగింది. ఆరో బహుమతిని నల్లూరి నరసింహారావు గారు, అప్పాపురం, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా వారి జత రెండు వేల మూడు వందల ముప్పై అడుగుల దూరాన్ని లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నారు. ఈ ఆరో బహుమతిని ఎనిమిది వేల రూపాయలు బహుకరించడం జరిగింది. ఏడవ బహుమతి కుప్పాల సౌరెడ్డి గారు, సన్నాఫ్ కోటిరెడ్డి గారు, ఆత్మకూరు, దుర్గి మండలం, పల్నాడు జిల్లా వారి జత పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని లాగి ఏడవ బహుమతి ఏడు వేల రూపాయలు కైవసం చేసుకున్నారు. అదేవిధంగా రాబోయే రెండు రోజులు తొమ్మిదవ తేదీ ఆరుపల్ల విభాగానికి సుమారుగా పదకొండు క్వింటాల బండ బరువుతో ప్రదర్శన, అదేవిధంగా పదవ తేదీ న్యూ కేటగిరీ విభాగానికి పద్నాలుగు క్వింటాలతో ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. రాబోయే రెండు రోజులు కూడా చాలా బ్రహ్మాండమైనటువంటి ప్రదర్శన జరగబోతుంది. చాలా దూర ప్రాంతాల నుంచి కూడా మంచి కాంపిటీషన్ జతలు ఇప్పటి వరకు ఏ ఏ పోటీల్లో అయితే పాల్గొని ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులను కైవసం చేసుకున్నటువంటి జతలన్నీ కూడా రాబోయే రెండు రోజులు కూడా మన ఈ ప్రదర్శనకు రాబోతున్నాయి. యాభై మంది రైతు సోదరులు, సోదరిమణులు అందరూ కూడా త్వర తప్పనిసరిగా ఈ కార్యక్రమాలు పాల్గొని ఈ కార్యక్రమాలు తిలకించి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా దుర్గి గ్రామ రైతు సంఘం తరఫున పెద్దలందరి తరఫున ఆహ్వానిస్తున్నాము. అదేవిధంగా దుర్గి గ్రామంలో ఉన్నటువంటి రైతు సోదరులు మరియు గ్రామ పెద్దల యొక్క సహాయ సహకారంతో ఈ ప్రదర్శన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా ఆనవాయితీగా, ఈ సంవత్సరం కాకపోతే కొన్ని అనివార్య కారణాల వల్ల వరుసగా పోటీలు ఉండటం వల్ల రైతు సోదరులు ఈ పోటీల్లో పాల్గొనలేరని కొద్దిగా కమిటీ వారు నిర్ణయం తీసుకొని కొద్దిగా ఒక పది రోజులు లేటుగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. రేపు ఎల్లుండి రెండు రోజులు కూడా ఈ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. తప్పనిసరిగా వచ్చి మంచి కాంపిటీషన్ జతలు ఉన్నాయి. మీరు ఈ దూర ప్రాంతాల్లో వెళ్ళి చూడవలసిన అవసరం లేదు. మన ఈ గ్రామంలోనే రేపు ఎల్లుండి ఈ పోటీలు నిర్వహించడం జరుగుతుంది. అందరూ కూడా తప్పనిసరిగా పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి.